జై వాల్మీకి, వర్ధిల్లాలి వాల్మీకుల ఐక్యత, జై వాల్మీకి,
వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత.
జై వాల్మీకి, జై వాల్మీకి, భారత్ మాతాకు.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, సాధిస్తాం, సాధిస్తాం. జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
బహుశా తొలి ఎస్టీ సాధన అంశం పైన ఏర్పాటైన కార్యక్రమంగా నేను దీన్ని భావిస్తా ఉన్నా. ఎంత పెద్ద సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చనే నమ్మకంతో, అట్లాగే ఈ విషయం పైన అందరికీ అవగాహన కల్పించాలి, ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో బహిరంగ సభలాగా కాకుండా రెండు రోజుల పాటు వర్క్షాప్ వర్క్షాప్ లాగా నిర్వహించాలని నిర్ణయించినందుకు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ప్రతినిధులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా.
కుటుంబ సభ్యులు కూడా మీ వెంట ఉంటారని కూడా ముక్తకంఠంతో కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాము మన వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెము ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్తా ఉన్నారు, అలాగే ఆర్థికంగా కొంచెం స్థిరపడతా వస్తా ఉన్నారు. కాబట్టి ఇది ఇంకా బలంగా రావాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఎస్టీ పునరుద్ధరించుకోవాలి. మరీ ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే కేంద్ర పెద్దలకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో సాన్నిహిత్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా నరేంద్ర మోడీ గారితో మాట్లాడాలా. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా ఈ ఈ సందర్భంగా కూడా నేను ఒకటి విన్నపం చేస్తా ఉన్నా. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించినామని చెప్తా ఉన్నారు, అలాగే వారణాసిలో మేము ఏళ్తా ఉన్నామని చెప్తా ఉన్నారు, పార్లమెంటులో మేము వాల్మీకి విగ్రహం పెడతామన్నామని చెప్తా ఉన్నారు. కానీ మరి అటువంటి రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి బోయ జాతి కులాన్ని ఎస్టీ పునరుద్ధరణ చేస్తే సీతమ్మ అడ్డుపడుతుందా, లేకపోతే రాముడు వద్దంటాడా, లక్ష్మణుడు వద్దంటాడా? కనీసం ఇప్పటికైనా మా పైన దయ ఉంచండి. మా నాయకులందరూ కూడా మేము అర్థిస్తా ఉన్నాం, ప్రార్థన చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా కూడా మీ కేంద్ర పెద్దలు కళ్ళు తెరిచి ఎస్టీ పునరుద్ధరణ చేసి మా వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మేము వేడుకుంటా ఉన్నాము. ఇప్పుడు నుంచి కూడా మన వాల్మీకి సంఘ నాయకులు కానీ ఎన్ని కుల సంఘాలు అందరూ కూడా ఇప్పటికైనా కూడా మన ఎన్ని సంఘాలు పెట్టినా కూడా మన ధ్యేయం వచ్చేసి ఎస్టీ పునరుద్ధరణ అంశమే కాబట్టి ఖచ్చితంగా కూడా మనం ఏకతాటిపై ఉండి ఐకమత్యంగా ఉండి మనం ఎస్టీని పునరుద్ధరించుకుందాము. అన్ని సంఘాలు కూడా అందరూ కూడా కలిసికట్టుగా అన్ని పార్టీలు చూడకుండా సంఘాలు లేకుండా కులం మన కులం తరపున కూడా మనమందరం కూడా ఏక మాటపై ఉంటూ ఎస్టీని మనమందరం కూడా సాధించుకుందాము.